అక్కడ నల్లని వర్ణముతో ఎర్రని బట్టలు కట్టుకుని, నల్లగా ఉన్నా ఎర్ర బట్టలు కట్టుకున్నా కూడా అందంగా కనపడుతూ కొన్ని విచిత్ర గణాలు సేవిస్తూ ఉండగా కూర్చుని ఉన్న ఒక మహాపురుషుడు కనబడ్డాడు. ఈయన కథ ఏమిటన్నాడు చెబుతున్నా విను. వింధ్య పర్వత అరణ్య ప్రాంగణంలో ఒక పక్కణం ఉన్నది. అక్కడ పింగాక్షుడు అని పేరు కలిగిన ఒక బోయవాడు ఉండేవాడు. అవడానికి బోయవాడు, వారి పరమ కరుణాస్వరూపుడు. సాయపటి నుంచి హింస వద్దు, అహింస పరమోధర్మ అనేవట. అందరూ పక్కపక్క నవ్వేవారు. చకి పళ్ళు తినండి, పాలు తాగండి, పులి పాలు తాగండి, కానీ పులిని చంపకండి అనేవాడు పాపం. వీడిని చూచి మిగతా వాళ్ళు నవ్వుకునేవారు. వీడికి పినతండ్రి కొడుకోడున్నాడు, వాడి పేరు తారాక్షుడు. వీడికి పూర్తి వ్యతిరేకి, వీడు అహింసావాది, వాడు పూర్తిగా హింసావాది. వీడందరూ ఈ విధంగా చిన్నప్పటి నుంచి ఎతంటే ప్రతి ఒకడు ధర్మరాజులాగా ఒకడు దుర్యోధనుడిలా పెరిగారు అక్కడ. ఈ కిరాతకులకి చిన్నప్పటి నుంచి దొంగతనం వృత్తి. సహజ వారు అరణ్య మార్గం గుండా వెళ్ళేటటువంటి వారి మీద పడి వారిని కొట్టి చంపి వాళ్ళ ఆయుధాలు, వారి సంపదలు, వారి బట్టలు దోచుకుపోయేవారు. వాళ్ళు కూడా అలాగే దోచుకునేవారట. అప్పుడు పింగాక్షుడు క్రమంగా పెద్దయ్యాక తన పరాక్రమంతో తన అనుయాయులందరినీ ఆదేశించాడు, ఈ రోజు నుంచి మన గూడెంలో ఉండేవాళ్ళు ఎవరిని దోచుకోకూడదు, నేనే రాజుని, నా మాట వ్యతిరేకించిన వాడిని చంపేస్తానన్నట్టు. వీడు చాలా పరాక్రమవంతుడు, అర్జునుడి కంటే గొప్పవాడు వాడు, వీరుడు పింగాక్షుడు. దాంతో సహజంగా బలం ఎవడి దగ్గర ఉంటే వాడే నాయకుడు కనుక వీడు నాయకుడు అయ్యాడు. నాయకుడి మాట కాదనలేక వీడి అనుయాయులంతా ఆ రోజు నుంచి దొంగతనాలు ఆపారు. దొంగతనాలు చెయ్యడమే ఇష్టం ఉన్న కొంతమంది ఉంటారుగా, వాళ్ళు వీడిని వదిలిపెట్టి తారాక్షుని పట్టుకున్నారు. కొంతమంది తారాక్షుడి పార్టీ, మరి కొంతమంది ఏమో పింగాక్షుడి పార్టీ. పింగాక్ష క్రమంగా అరణ్య మార్గం గుండా వెళ్లే జనాలు తగ్గిపోయారట. ఎందుకంటే అడవిలోంచి పెడుతుంటే తారాక్షుడు దోచుకుంటున్నాడని. అప్పుడు పింగాక్షుడు ఓ పెద్ద శిలాశాసనం వేయించి, ఈ అరణ్య మార్గం దగ్గర ఈ రోజు నుంచి నేను కాపలా ఉంటాను నా పరివారంతో, అందరూ నిశ్శంకగా ఈ అడవిలోంచి వెళ్ళండి, ఎవరైనా వెడుతూ ఉంటే మా సోదరుడు వాళ్ళని దోచుకోవడానికి ప్రయత్నిస్తే నేను రక్షిస్తాను, ప్రాణమిచ్చైనా రక్షిస్తాను అన్నాడు. ఇతని మీద నమ్మకం కొద్దీ మళ్ళీ ప్రయాణాలు మొదలుపెట్టారు. ఇతను సాధారణంగా వాళ్ళ వెంట ఉండి వాళ్ళని అడవి దాటించేవాడు. ఇతనంటే భయం వల్ల తారాక్షుడు ఇతనుండగా మాత్రం ఎవరిని దోచుకునేవాడు కాదు. ఒక రోజున పింగాక్షుడు ఎక్కడికో దూరంగా వెళ్ళాడు. ఆ సమయంలో మరొక మార్గం గుండా వస్తున్న కొంతమంది పెళ్లి గుంపు మీదకి ఈ తారాక్షుడు తన దొంగలతో వెళ్ళి దాడి చేశాడు. ఆ దొంగలు వాళ్ళని చితకొట్టేసి బంగారు నగలు లాక్కుని ఆడవాళ్ళని చెరిచి వస్త్రాలు పట్టుకుపోతూ బంధించి పట్టుకుపోతూ ఉంటే వాళ్ళు అక్కడి నుంచే, పింగాక్ష నువ్వున్నావనే నమ్మకంతో ఈ అడవి గుండా ప్రయాణం చేస్తున్నాం, వీడెవడో చంపేస్తున్నాడు, రక్షించు బాబు, రక్షించు రక్షించు అని గట్టిగా అరిచారట. వెంటనే ఎక్కడి నుంచో ఉన్న వీడు ఓహో నేనే వస్తున్నానన్నాడు.
రావడంతో దూరం నుంచే బాణ వర్షం కురిపించాడు, ఘోర యుద్ధం చేశాడు. ఒరే వీడు వచ్చేసాడంటే మనం చంపేస్తాడు, అందరూ అన్ని వైపుల నుంచి వాడి మీద కూడా బాణాలు కొట్టండి అన్నాడు తారాక్షుడు. పాపం పింగాక్షుడు ఒంటరిగా ఉన్నాడు, వాళ్ళు బోలెడంతమంది సైనికులతో ఉన్నారు. అయినా అంతమంది దొంగల్ని చంపి పల్లె వాళ్ళని కాపాడాడు మొత్తం మీద. అని అడవి దాటించాడు. కానీ అప్పటికే వాళ్ళు ఒళ్ళంతా వేసేసిన బాణాలు ఉన్నాయే, ఆపాద మస్తకం అంటారు దాన్ని, ఆ సమంతాత్తని పాదం నుంచి తల దాకా బాణాలు గుచ్చుకుపోయాయట. వాళ్ళని అవతలికి పంపి ఈ బాణాలు మెల్లిగా పీక్కున్నాడు. బాణాలు పీకిన చోట నుంచి రక్తం ధారగా వచ్చి అధిక రక్తస్రావమై మందులు వేసి పూసేలోపు చచ్చిపోయాడు వాడు. కానీ చేసిన పుణ్యం ఉందిగా, పరోపకారం కోసం ప్రాణత్యాగం చేసిన ఈ పుణ్యాత్ముణ్ణి చూచి దేవతలంతా ఈశ్వరుడి దగ్గర మొరపెట్టారు, అయ్యా వాడెవడో అడవిలో ఉండి కూడా పరోపకారం కోసం ప్రాణత్యాగం చేశాడండి, బోయివాడైతేనేం వాడే నిజమైన జ్ఞాని, వాడిని రక్షించమన్నారు. ఈశ్వరుడు వెంటనే అతన్ని కాశీరాజు గారికి కొడుగ్గా పుట్టించాడు. కొంతకాలం కాశీరాజు గారి కొడుగ్గా ఉండి ఈశ్వరుణ్ణి భక్తితో అభిషేకించాడు. ఆ అభిషేకం చేయగానే ఈశ్వరుడు ప్రత్యక్షమై, పూర్వజన్మలో పాంధుల్ని కాపాడావు, బాటసారుల్ని, ఈ జన్మలో నన్ను అభిషేకించావు, ఈ పుణ్యం వల్ల శాశ్వతంగా నిన్ను ఒక దిక్పాలకుణ్ణి చేస్తున్నాను. యమలోకానికి వరుణ లోకానికి మధ్యలో ఉన్న కోణం నీ పేరు మీదుగా ఈ రోజు నుంచి నైరుతి అని పిలువబడుతుంది. నీకు నిరృతి అంటే ఏ విధమైన రుతి బాధ లేనివాడు అని పేరిచ్చి అక్కడ చేరుస్తున్నాను అన్నాడు. నిజానికి నిరృతి అంటే ఎప్పుడూ ఏడవనివాడు, ఏ బాధ లేనివాడు, జ్ఞాని అని అర్థం. ఎప్పుడు ఏడుస్తాం మనం? అజ్ఞానం ఉంటే ఏడుస్తాం, జ్ఞానం ఉంటే ఏడుపు రాదు. కాబట్టి నిజంగా నిరృతి అంటే అర్థం ఏమిటంటే ఎప్పటికీ తరగని మహాద్భుతమైన దివ్య జ్ఞానం కలిగిన వాడు. అటువంటి నిరృతిని దిగ్భాగాధిపతిని చేసి ఆ తర్వాత అతని పేరు మీదుగా ఆ కోణానికి నైరుతి దిక్కు అని పేరు పెట్టాడు. అదిగో ఆ పింగాక్షుడే ఈ ప్రస్తుత నిరృతి. ఈతడు చేసిన సేవ, కాశీ విశ్వేశ్వరుడికి చేసిన అభిషేకం ఒక మహాలోకాధిపతిని చేసింది. ఏ కులంలో పుట్టినా మంచి లక్షణాలు ఉన్న వాళ్ళు ఎప్పుడూ పరమాత్మ దగ్గరికి వెడతారు. అందుకని ఉత్తమ లక్షణాలు ఉంటే వాడే ఉత్తమ జాతి వాడు. ఉత్తమ లక్షణాలు లేకపోతే ఎంత పండిత వంశంలో పుట్టినా వాడు పండిట్ కాదు, బ్యాండిట్ అవుతాడు. ఆ తర్వాత పుణ్యశీల సుశీలుడు ఆ విమానాన్ని ఇంకా పైకి తీసుకుపోయారు.